హలో అండి, ఇప్పట్లో చాలామందికి స్కిన్ పైన అవేర్నెస్ ఎక్కువ ఉంది. సో ఇన్స్టాగ్రామ్లో కానివ్వండి, సోషల్ మీడియాలో కానివ్వండి, చాలా అడ్వైజెస్ ఇన్ఫ్లుయెన్సర్స్ నుంచి ఏవో ఒక అడ్వైజెస్ వస్తూ ఉంటాయి. సో అసలు వాళ్ళు ఏం వాడాలి, బయట దొరికే ప్రోడక్ట్సా లేదంటే ఫార్మసీలో తీసుకున్న ప్రోడక్ట్సా, సో ఇలా చాలా కన్ఫ్యూజన్ అనేది ఉంటుంది. సో ఎస్పెషల్లీ టీనేజర్స్లో కానివ్వండి, లేకపోతే లెస్ దాన్ థర్టీ ఇయర్స్ వాళ్ళకి ఈ కన్ఫ్యూజన్ అనేది ఎక్కువ ఉంది. సో అసలు స్కిన్ కేర్ ఏంటిది, మనం ఏం చేయాలి సో that మన స్కిన్ కొంచెం ప్రెజెంటబుల్గా ఉండేలాగా. సో ఒకటి ఏంటంటే మనకి ఫేస్ వాష్ రెగ్యులర్ యూసేజ్లో మనం ఏదో ఒక ఫేస్ వాష్ వాడుతూ ఉంటాము. సో ఫేస్ వాష్ వాడడానికి ముఖ్య కారణం ఏంటంటే మన స్కిన్ పైన ఉన్న డస్ట్ కానివ్వండి, లేదు అంటే డెడ్ స్కిన్ సెల్స్ అవన్నీ తీసేయడానికి. అంతేకాని ఫేర్నెస్ అనేది రావడము, లేదు అంటే యాక్నే తగ్గడము, ఇవన్నీ మనకి ట్యాన్ తగ్గడము, ఇవన్నీ ఫేస్ వాష్ వల్ల జరిగేవి కాదు. సో ఫేస్ వాష్ రెగ్యులర్గా మనకి స్కిన్కి సూట్ అయిన ఫేస్ వాష్, లేదు అంటే మీ డాక్టర్ని అడగొచ్చు మీ స్కిన్ టైప్ని బట్టి, అది ఆయిలీ స్కిన్నా లేకపోతే డ్రై స్కిన్నా లేదు అంటే కాంబినేషన్ స్కిన్నా. సో దీన్ని చూసుకొని మనం ఫేస్ వాష్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఇంకొకటి ఏంటంటే మరీ ఎక్కువ అసిడిక్ ఉన్న ఫేస్ వాషెస్ వాడడం వల్ల స్కిన్ అనేది మరీ డ్రై అయిపోతుంది. సో కొంతమందికి ఏంటంటే కొన్ని ఫేస్ వాషెస్ క్రెమ్ బేస్డ్ ఉంటే ఏంటంటే వాళ్ళకి మరీ జిడ్డుగా అనిపిస్తుంది. సో ఆ బ్యాలెన్స్ అనేది చూసుకొని మనం ఫేస్ వాష్ అనేది ఇస్తూ ఉంటాము. సో ఫేస్ వాష్ చేశాక ఎవ్రీడే మార్నింగ్ సన్ స్క్రీన్ అనేది పెడుతూ ఉండాలి. సో ఇప్పుడు సన్ స్క్రీన్ కూడా మనకి మార్కెట్లో చాలా వెరైటీస్ ఉన్నాయి. సో ఒక్కటి ఏంటంటే మ్యాట్ ఫినిష్ సన్ స్క్రీన్స్, లేదు అంటే లోషన్ సన్ స్క్రీన్స్ మనకి మన స్కిన్ టైప్కి కంఫర్టబుల్ అనిపిస్తాయి. పెట్టినా మనకి కొంతమందికి ఏంటంటే ఆ వైట్కి ఇట్లా అవుతూ ఉంటే వాళ్ళకి నచ్చదు. సో ఇప్పట్లో వచ్చే సన్ స్క్రీన్స్లో చాలా చేంజెస్ ఉన్నాయి. సో అది పెట్టినా సరే మనకి పెట్టినట్టు తెలియట్లేదు. అండ్ పెట్టుకున్న ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి వెంటనే మనం బయటకు వెళ్ళొచ్చు. ఇంకొకటి సన్ స్క్రీన్ ఎప్పుడు పెట్టాలి, ఎంత పెట్టాలి. సో కామన్గా ఏంటంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి కానివ్వండి, ఎయిట్ ఓ క్లాక్కి కానివ్వండి, మీరు బయటికి వెళ్ళే ఫిఫ్టీన్ మినిట్స్ ముందు సన్ స్క్రీన్ అనేది పెట్టుకోవాలి. మళ్ళీ త్రీ అవర్స్కి ఒకసారి రిపీట్ చేస్తూ ఉండాలి. So nine o'clock, twelve o'clock, three o'clock ఇలా మనం సజెస్ట్ చేస్తాము. సో కొంతమంది ఇండోర్స్లోనే ఉంటారు, సో ఏసీ ముందే ఉంటారు, లేదు అంటే ల్యాప్టాప్స్తో పనిచేస్తూ ఉంటారు. సో ఎంత మీరు ఇండోరే ఉన్నా, అవుట్డోర్ అంటే బయటికి వెళ్ళట్లేదు అన్నా సరే, ఇండోర్ ఉన్నా సరే మనం సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా అట్లీస్ట్ టూ అప్లికేషన్స్ అంటే నైన్ ఓ క్లాక్ ఒకటి, ట్వెల్వ్ ఓ క్లాక్ ఒకటి మనం సన్ స్క్రీన్ అనేది ఖచ్చితంగా పెట్టాలి. అండ్ ఎంత క్వాంటిటీ పెట్టాలి? సో యూజువల్గా ఒక ఫుల్ ఫేస్కి మనం ఇంత క్వాంటిటీ ఆఫ్ సన్ స్క్రీన్ పెట్టాలి అని చెప్తూ ఉంటాం. సో ఇక్కడ నుంచి ఇక్కడ దాకా మనం ట్యూబ్లో నుంచి సన్ స్క్రీన్ తీసుకొని డాట్స్ లాగా పెట్టేసి దాన్ని స్ప్రెడ్ చేసుకోవాలి. సో దాని తర్వాత ఒక ఫైవ్ టెన్ మినిట్స్కి మ్యాట్ అయినా లోషన్ అయినా అది అబ్జార్బ్ అయిపోతుంది. సో దాని తర్వాత మీరు కావాలి అంటే ఎనీ కాంపాక్ట్ పౌడర్ మీరు దానిపైన జస్ట్ డ్యాప్ చేసుకున్నట్లయితే మీకు ఫినిష్ అనేది బెటర్ ఉంటుంది. సో ఇది మీకు మార్నింగ్ రొటీన్లో సరిపోతుంది. కొంతమందికి ఏంటంటే ట్యానింగ్, పిగ్మెంటేషన్ ఇట్లాంటి కన్సర్న్స్ ఎక్కువ ఉంటాయి. సో వాళ్ళకి స్కిన్ టైప్ని బట్టి వైటమిన్ సి కానివ్వండి, ఇంకేదన్నా స్కిన్ లైటనింగ్ ఏజెంట్స్, పొద్దున పెట్టే స్కిన్ లైటనింగ్ ఏజెంట్స్ చాలా తక్కువ అండి. సో రాత్రి మోస్ట్లీ మనం స్కిన్ లైటనింగ్ ఏజెంట్స్ ఇస్తాం, కానీ పొద్దున మనకి టూ త్రీ వెరైటీస్ ఉన్నాయి. సో అందులో స్కిన్ టైప్ని బట్టి చూస్ చేసుకొని మనం పొద్దున vitamin C and sunscreen or only sunscreen అట్లా ఇస్తూ ఉంటాము. సో ఇంకొకటి మాయిశ్చరైజర్. సో కొంతమందికి డ్రై స్కిన్ ఉన్న వాళ్ళు మాయిశ్చరైజర్ పెట్టేసి సన్ స్క్రీన్ పెట్టుకోవచ్చు. లేదు లోషన్ బేస్ సన్ స్క్రీన్ వాడుతున్నాము అంటే మాయిశ్చరైజర్ లేకుండా డైరెక్ట్ సన్ స్క్రీన్ పెట్టుకున్నా సరే స్కిన్ అనేది సప్పుల్గా ఉంటుంది. సాయంత్రం వచ్చేసరికి మనకి evening skin care routine. So బయట నుంచి వచ్చాక కానివ్వండి ఆర్ జనరల్గా ఇంట్లో ఉన్న వాళ్ళైనా సరే seven o'clock eight o'clock అట్లా ఫేస్ వాష్ చేసేసి కొంచెం చిన్న లేయర్ ఆఫ్ మాయిశ్చరైజర్ మాయిశ్చరైజర్ అనేది పెట్టేసి దానిపైన యాక్టివ్ క్రీమ్స్ అనేది పెట్టాలి. ఈ యాక్టివ్ క్రీమ్స్ అనేది మీ డాక్టర్స్ ఇస్తారు. సో ఇందులో మనకి వైడ్ వెరైటీ ఆఫ్ క్రీమ్స్ ఉన్నాయి. సో ఏ క్రీమ్ వాడాలి అన్నది మీ డాక్టర్ సజెస్ట్ చేస్తారు. మీకు ట్యానింగ్ ఉందా, పిగ్మెంటేషన్ ఉందా, డార్క్ సర్కిల్స్ ఉన్నాయా, లేకపోతే లిప్స్ చుట్టూ డార్క్నెస్ ఉందా, లేదంటే చాలామందికి ఇట్లా ఐస్ నుంచి ఇట్లా కిందకి వెళ్తూ పిగ్మెంటేషన్ అనేది ఉంటుంది, అలా ఉందా, సో ఏ రకమైన పిగ్మెంటేషన్, లేదు మీకు పింపుల్స్ ఉన్నాయి, లేదు మీకు పింపుల్స్ తర్వాతకైనా స్కార్స్ ఉన్నాయి, సో పిగ్మెంటేషన్ అకార్డింగ్, లేదు కొంతమందికి ఎకాంతోసిస్ నైగ్రికెన్స్ ఉంటుంది అంటే ఇన్సులిన్ రెసిస్టెన్స్ వల్ల, సో కొంతమందికి మెలాస్మా అంటే మంగు అంటాము, సో మంగు అనేది ఉంటుంది. సో కొంతమందికి ఓన్లీ నోస్ పైన ఇట్లా లైన్ లాగా పిగ్మెంటేషన్ ఉంటుంది. సో ఇట్లా చాలా రీజన్స్ ఉంటాయి మనకి ఫేస్ పైన కన్సర్న్. సో ఏ కన్సర్న్కి ఎట్లాంటి క్రీమ్ ఇవ్వాలి అన్నది మీ డాక్టర్ చూస్ చేస్తారు. లేదు ఏ కన్సర్న్ లేదు, plus thirty years or plus forty years అనుకోండి, యాంటీ ఏజింగ్ క్రీమ్స్ అనేది ఉంటాయి. సో ఇందులో మెయిన్గా రెటినాల్ బేస్డ్ ఉంటాయి. సో ఇవి ఏంటంటే మీకు యాంటీ ఏజింగ్ అంటే ఇంకా స్కిన్ ఏజ్ అవ్వకుండా ఒక మోస్తారు వరకు ఇవి కాపాడగలుగుతాయి. అంతేకాని ఇదే పర్మనెంట్ యాంటీ ఏజింగ్ కాదు. కానీ ఏ కన్సర్న్ లేని వాళ్ళు జనరల్ మెయింటెనెన్స్ లాగా వాడాలి అంటే ఒక బేసిక్ ట్యాన్ రిమూవల్ క్రీమ్ కానివ్వండి, ఒక బేసిక్ యాంటీ ఏజింగ్ క్రీమ్ కానివ్వండి వాడొచ్చు రెగ్యులర్గా. బట్ మాయిశ్చరైజర్ పెట్టేశాక మాత్రమే మీరు ఆ క్రీమ్ అనేది పెట్టాలి, సో that skin అనేది మనకి ఇరిటేట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇవన్నీ కాకుండా మనకి extra serums, antioxidants, so ఇలా చాలా కేటగిరీస్ ఉంటాయి. సో బేసిక్ స్కిన్ కేర్ రొటీన్లో ఫేస్ వాష్, సన్ స్క్రీన్ అనేది పొద్దున, evening moisturizer and active cream. So that depends on the concern. So మీ కన్సర్న్కి సంబంధించిన క్రీమ్ అనేది వాడితే సో రెగ్యులర్గా మీరు ఇది మెయింటెనెన్స్లో ఉండొచ్చు. సో that స్కిన్కి మీకు ఎట్లాంటి కొత్త కన్సర్న్స్ రాకుండా, ఎక్కువ పిగ్మెంటేషన్ అవ్వకుండా ఉన్నది ఉన్నట్లుగా మీకు మేనేజ్ అవుతుంది స్కిన్. సో దీనికి యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటంటే, సో మీరు ముందు నుంచే స్టార్ట్ చేసినట్లయితే సన్ స్క్రీన్ కానివ్వండి, నైట్ క్రీమ్ కానివ్వండి, ఆఫ్టర్ ఫ్యూ మంత్స్ మీరు క్వాలిటీ ఆఫ్ the skin అనేది ఇంప్రూవ్ అవుతూ ఉంటుంది. దీంతో పాటు మీరు డయట్ కూడా యాడ్ ఆన్ చేయొచ్చు.
ఎక్కువ వైటమిన్ సి ఉన్న పదార్థాలు అంటే లెమన్ జ్యూస్, ఆరెంజ్ జ్యూస్, మోసంబి juice are pineapple. So ఇవన్నీ రోజు మార్నింగ్ ఒక బౌల్ ఇట్లా తీసుకుంటూ ఉంటే ఏంటంటే మీకు స్కిన్ అనేది ఇంకా గ్లో అనేది వస్తూ ఉంటుంది. సో బేసిక్గా వైటమిన్ సి ఎక్కువ అనేది తీసుకుంటే మీకు స్కిన్లో గ్లో అనేది ఏర్పడుతూ ఉంటుంది. దాంతో పాటు సన్ స్క్రీన్ పెట్టుకుంటే మీకు ఎక్కువ ట్యానింగ్ అవ్వకుండా ఉంటుంది. సన్ స్క్రీన్ ఒక్కటి పెట్టుకొని రాత్రి క్రీమ్ పెట్టుకోకపోయినా, లేదు అంటే ఓన్లీ రాత్రి క్రీమ్ పెట్టుకొని ఎట్లయినా నేను ఎండలోకి వెళ్ళట్లేదు అని సన్ స్క్రీన్ పెట్టుకోకపోయినా మీకు నెగిటివ్ ఎఫెక్ట్స్ అనేది ఉంటాయి. సో ప్రిస్క్రిప్షన్ are instructions మీరు ఎగ్జాక్ట్గా ఫాలో అవ్వాలి అండ్ గ్రాడ్యువల్గా మీరు చేంజ్ అనేది చూస్తూ ఉంటారు. Thank you.